ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో సమన్వయకర్త తంబళ్ళ పల్లి రమాదేవి ఆధ్వర్యంలో My First Vote For Janasena కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొత్తగా ఓటు హక్కు పొందిన యువత పాల్గొని వారి మొదటి ఓటును జనసేన పార్టీకి వేసి ఓటును సద్వినియోగం చేసుకుంటామని చెప్పారు. దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు దోహదపడే బలమైన మానవ వనరులు యువత అని రమాదేవి అన్నారు. దేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు నడిపి సత్తా ఉన్న యువతకు దేశ రాష్ట్ర రాజకీయాల్లో ప్రాధాన్యత కల్పించాల్సిన అవసరం ఉందన్నారు.
My first vote for Janasena. My first vote for Janasena. Vote for Janasena. నాయకత్వం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారు.
నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆఫీస్లో My First Vote For Janasena అనే ఈ నినాదంతో ఇప్పటి యువతే రేపటి భవిత కనుక వారు ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని వీరి ఓటుతో, ఓటు అనే ఆయుధంతో వీరు కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకునే సమయంలో వారు ఎన్నుకున్నారు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు, ఆశయాలు ఎంతో యువతకి ప్రభావితం చేశాయి అన్నదానికి నిదర్శనమే ఇలా ఇప్పుడు ఈ యువత యువకులందరూ కూడా సుమారు ఈ ఎన్నికల ముందు 4 లక్షల మంది యువత ఓటు హక్కుకి ఎన్నికయ్యారు. సో ఇప్పుడు ఈ 4 లక్షల మంది నాకు తెలిసి ప్రతి ఒక్కరూ కూడా జనసేన పార్టీ వైపే ప్రభావితం కాబడ్డానికి ముఖ్య కారణము మా నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆయన యొక్క ఆదర్శాలు, సిద్ధాంతాలు ఏంటి, వాటిలో మొదటిదిగా ప్రజా సంక్షేమం, తరువాత ఇప్పటి యువతే రేపటి భవిత అని మేమందరం కూడా నమ్ముతున్నాము. మార్పు కోసం మీరందరూ కోరేది ముఖ్యంగా ప్రభుత్వం, నాయకులు మంచిగా ఎప్పుడైతే ప్రజల కోసం, యువత కోసము వారు చక్కగా మంచి విధానాలను తీసుకొస్తారో అలాంటి ప్రభుత్వం కోసం, ఒక మంచి మార్పు కోసం వీరు ఇలా జనసేన పార్టీకే మా ఓటు అని వీరు ఇలా ముందుకు రావడం అన్నది చాలా అభినందనీయంగా తీసుకుంటున్నాను. ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ప్రాథమిక హక్కు ఓటు. ఆ ఓటును మనం చక్కగా మంచి ప్రభుత్వాన్ని, మంచి నాయకులను ఎన్నుకునే దాంట్లో వీరు చక్కగా మంచి నిర్ణయం తీసుకున్నారు. జనసేన పార్టీని ఎన్నుకొని మంచి పని చేశారు అని నేను వీరందరినీ అభినందిస్తున్నాను. జై జనసేన.